మున్సిపల్ మురుగు కాలువలో ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ బాటిల్స్ వేయవద్దని మున్సిపల్ కార్మికుడు ప్రజలకు విజ్ఞప్తి చేశాడు. తాండూరు మున్సిపల్ పరిధిలోని 11వ వార్డులో గత కొన్ని రోజుల నుంచి రోడ్డుపైకి మురుగునీరు ప్రవహిస్తూ ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బందిగా మారింది. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా ఆదివారం పారిశుద్ధ కార్మికుడు మురుగునీటిలో చేతులు పెట్టి మురుగునీరు ప్రవాహానికి అడ్డుకట్ట అయిన ప్లాస్టిక్ బాటిళ్లను, ప్లాస్టిక్ కవర్లను తీసి మురుగు కాలువను శుభ్రం చేశారు. కార్మికులు చేసిన సాహసాన్ని అందరూ మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా కార్మికుడు మాట్లాడుతూ మురుగు కాలువలో ప్లాస్టిక్ కాగితాలను, ప్లాస్టిక్ బాటిళ్లు వేయడం వల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందన్నారు. ప్రజలు ప్లాస్టిక్ బాటిల్స్ ను, ప్లాస్టిక్ కవర్స్ ను కానీ, ప్లాస్టిక్ సంబంధించిన ఏవైనా కానీ వేయవద్దని విజ్ఞప్తి చేశాడు. కాలువ శుభ్రం కావడంతో కాలనీవాసులు అందరూ జవాన్ కు మున్సిపల్ కార్మికుడిని మెచ్చుకున్నారు.
నేను చేసేది తులసీనగర్ వార్డు లోపల. మా కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి వాళ్ళు. అయితే అక్కడ రోడ్డు పైన నీళ్లు వస్తుంటే మా జవాన్ సార్ ఏం చేసిండంటే, మీరు వచ్చి వెంకటయ్య జర నీళ్లు ఏదో రోడ్డు పైన అవుతుంది, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది, జర చూడండి అంటే, ఆ జవాన్ ప్లస్ నేను పోయి చూస్తుంటే రోడ్డు పైన నీళ్ళు వస్తుంటే నేను ఏం చేసిన అంటే చేయిలు పెట్టడం కానీ కట్టెతోని బద్ద కొట్టడం కానీ చేస్తుంటే నాకు N9 press వాళ్ళు నాకు అక్కడ మరి వాళ్ళు ఎట్లా గమనించారో ఎట్లా చేసిండ్రో వాళ్ళు ఎందుకు అవుతున్నారో మనకైతే ఆ విషయం తెలియదు. వాళ్ళు ఏం చేసినారు, నాతో ఇంటర్వ్యూ తీసుకున్నారు. తీసుకోవడం వల్ల నేను నీళ్ళు అయితే ఈరోజు సక్సెస్ఫుల్గా ఓకే చేసి అవతలకి రోడ్ అవతలకి చిన్న పైప్ లైన్ ఉంటుంది, ఆ పైప్ లైన్ ద్వారా నేను బద్ద కొట్టడము, చేతితో మన్ను తీయడము చేసి ఆ నీళ్ళ వాటర్ సోర్సెస్ మాత్రం తక్కువ చేసిన సార్. నా సాయశక్తుల వరకు నాకు ఓపిక ఉన్నంత వరకు కానీ నా తెలివితో కానీ ఏదో ఒక రకంగా చేసి నీళ్ళని అవతలకైతే పాస్ చేసిన. మన తాండూరు ప్రజలకు తెలియజేయడం ఏమన్నా అంటే, కొద్దిగా ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ పేపర్లు కానీ జర మన ఇంట్లో ఊడ్చిన చెత్త కానీ మన ఇంటి పక్కన ఊడ్చిన చెత్త కానీ జర మోరీలలో వేయకుండా చూసుకొని వాళ్ళు జర చర్య తీసుకుంటే మాకు బాధ అన్నది తక్కువ అవుతుంది, కొద్దిగా వర్క్ అన్నది కూడా తక్కువ అవుతుంది సార్. ఇంకోటి అలా నీళ్ళు పోవడం వల్ల వాళ్ళ ఇంటి అవుట్లైన్ డ్రైనేజీ ఉన్నా కూడా దాంట్లో కలుషితమై రోడ్డు పైన వస్తుంటే పూజకు పోవడం కానీ ఏదో గుడికి పోవడం వల్ల కూడా ఆ నీళ్ళు బండ్ల పైన పడడము లేకపోతే సైడ్ వల్ల పడడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వీళ్ళు పట్టణ ప్రజలు కూడా తెలుసుకొని తాను మన పట్టణ ప్రజలు మున్సిపాలిటీ పట్టణ ప్రజలు తెలుసుకొని కూడా కొద్దిగా మనం కూడా సాయశక్తులు వాళ్ళకు సహకరించాలని సహకరిస్తే కొద్ది వరకన్నా తక్కువ అవుతుందని అనుకుంటున్నాను సార్. వాళ్ళ టీవీ వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మెయిన్ రోడ్ పైన వాటర్ పోవడం వల్ల మోరి చిన్న పైపు లైన్ చిన్నగా ఉండడం వల్ల ఇవతల నుంచి అవతలకి పోవడం వల్ల పోనీకి మోరి చిన్న ఉంది కాబట్టి అయితే ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ ఉండడం వల్ల దాంట్లో ఇరుక్కుపోయినందుకు మెయిన్ రోడ్ పైన వాటర్ వచ్చేసింది సార్. వాటర్ వస్తే ఏమవుతుందంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. వెహికల్ పోవడం వల్ల చిట్టడం కానీ ఏదో కానీ పబ్లిక్ పైన పడుతుంది. పడడం వల్ల జవాన్ ఏం చేసినట్టు జవాన్కి ఎవరు చెప్పినో మనకైతే ఆ విషయం తెలియదు. అది జవాన్ ఏం చేసిన వెంకట జర వచ్చి మీరు చూడండి అంటే సరే జవాన్ నేను వస్తున్నా అని చెప్పి మా సీనుకు తోలుపోయి చూసి నా రెండు చేతులతో మట్టి తీయడం మళ్ళీ కట్టెతో బద్దగొట్టడం కానీ చేసి ఆ నీళ్ళను ఓకే చేసి అవతల పాస్ చేయడం వల్ల రోడ్డు పైన నీళ్ళు అనేది క్లియర్ అయిపోయినాయి సార్. వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.